Welcome to seven news Telugu.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన. ఈరోజు ఉదయం పది గంటల నుంచి ముమ్మిడివరం నియోజకవర్గం కమిని పంచాయతీ గురుజాపు లంక మరియు తదితర గ్రామ పంచాయతీలోని లంక ప్రాంతాలను సందర్శించారు. కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ వరద ముంపు ప్రాంతాల్లో డ్రింకింగ్ వాటర్, ఆరోగ్య సమస్యలు రాకుండా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందని, అధికారులను ప్రజలతో మమేకమై ఉండమని, ప్రజలను అప్రమత్తంగా ఉండాలని మీడియాకు తెలిపారు.
Sir sir one minute
తీస్తున్నాను
ఓకే, సో
sir sir. Okay sir.
So ప్రస్తుతానికి ఇప్పుడు మనకి గోదావరి నీటి మట్టం మనకి ధవళేశ్వరం నుంచి ఆల్మోస్ట్ పది లక్షల క్యూసెక్స్ క్రాస్ చేశాము. మార్నింగ్ ఏడు గంటలకి ఫస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి లంకా గ్రామాలు ఎక్కడెక్కడైతే మనకి కోనసీమ జిల్లాలో ఉన్న ఎఫెక్ట్ అయ్యే డిస్ట్రిక్ట్స్ అన్ని, ఆ మండలాలన్నీ కూడా దాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ మండలాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు డిస్కనెక్ట్ అవుతాయి, ఆ యాక్సెస్ అంతా డిస్కనెక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్ నీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, అవన్నీ ముందే ప్రికాషనరీగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ముమ్మిడివరం మండలంలో ఇక్కడ మనకి తానేలంక అండ్ కమ్నిలంక ఇక్కడెక్కడైతే మనకి మేజర్గా క్యాటిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ క్యాటిల్ని ఆ కమ్ని లంకలోనే గ్రేజింగ్ చేయించిన తర్వాత if at all మనకి సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ చేస్తేనే ఆ క్యాటిల్ అంతా కూడా మూవ్ చేయడం జరుగుతుంది. సో ఇలా నియర్ బై ఉన్న హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడైతే కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉన్న హౌస్ హోల్డ్స్ని, అందులో ఉన్న ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసాము, అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా all precautionary aspects regarding drinking water కావచ్చు, ఇక్కడ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉన్నా దానికన్నీ కూడా వాటర్ క్యాన్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం. అండ్ అలాగే ఎక్కడైతే pregnant ladies, old bed ridden patients ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి we have deputed special officers. So వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటున్నాము. అండ్ సెకండ్ వార్నింగ్ ఇంకా రాలేదు. సో ఫస్ట్ వార్నింగ్ నుంచి మనం ఇప్పుడు రఫ్లీ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ అలా క్యూసెక్స్ రిలీజ్ చేస్తున్నారు. సో వన్స్ అది సెకండ్ వార్నింగ్ క్రాస్ అయితే then ఇక్కడ నుంచి will start moving public to the shelters. So అక్కడ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు, what ever medical needs ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాగే మనకి ఎక్కడెక్కడైతే మండలాల్లో అయినవల్లి కావచ్చు, టీ గన్నవరం, సఖినేటిపల్లి.
మామిడి కుదురు, ఆ, అల్లవరం, సో ఇలా మనకి ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అయ్యే మండలాలన్నీ ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న గ్రామాలు స్పెసిఫిక్గా విలేజ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ విలేజ్ వైజ్ ఎవ్రీథింగ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. So we are ready for it. So I want all the public support. Public ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి what ever support కావాలో అవంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే just let the concern special officers, మీకు దగ్గర ఉన్న విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా ఇమ్మీడియట్గా within span of minutes మీకు కావాల్సిన సహాయం అందుతుంది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి, especially from the fisheries department, ఎక్కడెక్కడైతే మనకి రివర్ని క్రాస్ చేయాలి, ఎమర్జెన్సీగా ఉంటుందో అక్కడ మోటరైజ్డ్ బోట్స్, మన country boats along with life jacket place చేయడం జరిగింది. సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేయండి. We'll be on those. Okay,
sir, బలహీన పడిన.
ఎక్కడికి వెళ్తారు? గోడ దగ్గరికి వెళ్తారా?
సార్, లంకలోనండి. కలెక్టర్ గారు ఇప్పుడు జస్ట్ వెళ్ళానండి లంకల కోలయ్య గురజాప లంక. ఇదేంటి, కాశీవారి తూము దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాం కదా. కాశీవారి తూము దగ్గర నుంచి
కోడికత్తి శ్రీనివాస్ ఇంటి దాకా అది నోటెడ్ అయిపోయింది.
వివేక ఎస్ వివేకానంద వారధి మీదుగా లగ్గల లంక, గురజాప లంక.
అవునండి, ఈవేళ మేము మార్నింగ్ నుంచి ఉంటున్నామండి ఇక్కడ గురజాల లంకలోని. ఈవేళ మెడికల్ క్యాంపు పెడుతున్నామండి.
అంటే కలెక్టర్ గారు వస్తున్నారని పెట్టారా, లేకపోతే మామూలుగా పెట్టారా?
మామూలుగా మామూలుగానే పెడుతున్నామండి. వర్షాలు అది ఉంటున్నాయి కదండి, వర్షాలు అది పడుతున్నాయి, పెడుతున్నాం.
మొత్తం.
ఏ శివ, లోపల దీపో, జాగ్రత్త. అది
ఏడి బ్యాగ్ బ్యాగ్
తగ్గించానా?
బొమ్మ లోపల బయట తీసుకున్నాం అనుకో.
ప్రసాద్.
జాగ్రత్త.
Water bottle copy.
అంటే చక్కెర.